హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు నేను బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని నేను ఏ విధంగా కట్ చేస్తాను, నేను ఏ మెథడ్లో కట్ చేస్తాను అనేది చూపిస్తున్నానండి. చాలా ఈజీగా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా చూపిస్తున్నాను అనమాట. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ నేను బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ పొడవు చూస్తున్నానండి. ఇక్కడ ఆల్రెడీ నేను ఇక్కడ లైనింగ్ పీస్ వేసుకున్నాను. లైనింగ్ పీస్కి ఎడ్జెస్ నీట్గా కట్ చేసుకుని ఆది బ్లౌజ్ని నడుం పొడవు చెక్ చేసుకుంటున్నానండి. 14 ఇంచులు ఉంది. దీనికి మనకి కిందన అంటే అడుగు భాగంలో ఒక హాఫ్ ఇంచు, అలాగే పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు, ఇవన్నీ కలుపుకుంటే మనకి 15 ఇంచెస్ అయితే వస్తుంది అనమాట. అయితే 15 ఇంచెస్ నేను బ్యాక్ నడుం పొడవు అయితే పెట్టాను. ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్ దగ్గర ఒక చిన్న మార్క్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నడుం పొడవు 15 ఇంచులు. అక్కడ నుంచి పైన 2.5 ఇంచుల దగ్గర చిన్న మార్కింగ్ చేసుకుని 3 ఇంచులు షోల్డర్కి మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత మనకి ఇక్కడ చంక భాగం కొలుచుకోవాలి. చంక భాగం కొలుచుకోవడానికి ఆది బ్లౌజ్లో షోల్డర్ దగ్గర మనకి జాయింట్ ఉంటుంది కదండి, జాయింట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా కిందకి పెట్టుకొని బ్లౌజ్ని నీట్గా ఈ విధంగా పరుచుకొని చూసుకోవాలి. అక్కడ మనకి 6 ఇంచెస్ దగ్గర వచ్చింది కదా డాట్. సో 6 ఇంచెస్కి నేను మార్కింగ్ చేసుకున్నాను. సో పైన 5.5 వచ్చింది, అలాగే కింద కూడా 5.5 వచ్చేలాగా, అంటే చంక భాగంలో మనం 6 ఇంచెస్ పెట్టాం కదా, అక్కడ కూడా 5.5 వచ్చేలాగా చెక్ చేసుకోవాలన్నమాట. సో మొత్తం అర్థమైంది కదా ఇక్కడ వరకు. అయితే నేను బ్యాక్ నుంచి ఇలా చూస్తానండి లూజ్ అనేది, కానీ ఇక్కడ చూడండి బాగా డీప్ నెక్ అయిపోవడం వల్ల ఎంత పట్టుకున్న టేపు సాగిపోతుంది, అంటే చాలా ఎక్కువ వచ్చేస్తుంది అన్నమాట చెస్ట్ లూజ్ అనేది. సో అందుకని నేను ఇక్కడ చూసారు కదా ఫ్రంట్ పార్ట్లో ఈ ఉక్సులు పట్టి భాగం ఏదైతే ఉందో అక్కడ నుంచి చూసుకుంటున్నాను. అక్కడ చూస్తే మనకి 10 ఇంచులు వచ్చిందండి. మనకి ఉక్సులు పట్టి దగ్గర నుండి చంక భాగం మనకి జాయింట్ ఏదైతే ఉందో అక్కడికి చూస్తే 10 ఇంచులు వచ్చింది కదా. సో 10 ఇంచులకి మనం 1.5 అయితే 1.5, 2 ఇంచులు అయితే 2 ఇంచులు ఖర్చు కోసం చూసుకొని ఈ విధంగా అయితే మార్క్ చేసేసాను. తర్వాత ఇక్కడ మనం నడుం లూజ్ కూడా కొలుచుకోవాలండి. నడుం లూజు దీనికి 31 వచ్చింది, అంటే 31లో నాలుగో భాగం, 31లో సగం 15.5, 15.5లో సగం 7.25, 7.75 అనమాట. 7 పాయింట్ అరకన్నా ఇంకా 2 గీతలు ఎక్కువ. సో అందుకని ఇక్కడ 8 ఇంచులు పెట్టేశానండి. కింద ఒక రెండు గీతలది పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు కదా, లూజ్ ఎక్కువ ఉన్న ప్రాబ్లం లేదు, కానీ లూజ్ తక్కువ అయిపోతేనే మనకి ఇబ్బంది అనమాట. సో నేను ఇక్కడ 8 ఇంచులు నడుము లూజ్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అదే చెక్ చేస్తున్నానండి. 31 ఇంచు మొత్తం నడుము లూజ్ వచ్చింది కదా, దాన్ని ఇలా 4 భాగాలు చేస్తే ఇదిగో ఇలా 7 మీద 7.5 మీద ఇంకో 2 గీతలు వచ్చింది. సో నేను ఇక్కడ 8 పెట్టేస్తున్నాను. అక్కడ నుంచి 1 ఇంచు బ్యాక్ సైడ్ మనం వేస్తాం కదా డాట్స్, దానికోసం. ఇంకా అక్కడి నుంచి మనం 1.5 ఇంచులు అనేది నేను ఖర్చు కోసం పెట్టాను. సో అక్కడ నేను ఇలాగా ఒక లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇది ఖర్చు అన్నమాట. ఆ రెండు గీతలు గీసింది ఖర్చు కోసం, మిగతా అంతా కూడా బాడీ పార్ట్ లూజ్ అన్నమాట. ఇక్కడ మనం బ్యాక్ నెక్ రౌండ్ ఎంత కావాలనేది ఈ విధంగా చూసుకోవాలండి. ఇక్కడ మనకి 5 ఇంచెస్ వచ్చింది. సో ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. 5 ఇంచెస్ అంటే అక్కడ నుంచి మళ్ళీ పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చులు పోను ఎంత ఉంటుంది, ఇంకా 4 ఇంచెస్ అయితే ఉంటుంది అనమాట. అంత డీప్ నెక్ అనమాట అండి ఇది. సో కిందనైతే 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఇలా క్రాస్గా లైన్ గీసుకున్నాను. పైన 2.5 కదండి వదిలేము, కింద 3 ఇంచులు పెట్టాను అనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకుని ఆ లైన్ డ్రా చేసుకున్న దాంట్లో ఒక రౌండ్ని ఇలాగ నీట్గా ఇచ్చేసుకోవాలి. సో ఇది రౌండ్ నెక్ బ్లౌజ్ కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే చంక భాగంలో మనకి 1.5 ఇంచులు పెట్టుకున్నానండి. 1.5 ఇంచుల దగ్గర చిన్న డాట్ పెట్టుకుని దీన్ని ఈ విధంగా కరువు తీసేసుకున్నాను. సో మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది షోల్డర్ అనమాట. సో నీట్గా అయితే కట్ చేసేసుకుందాము. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో మనం డాట్స్ వేస్తాం కదండి, దానికోసం అయితే ఇక్కడ కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ నడుం లూజ్లో హాఫ్ ఎంత 4 అంటే 8 తీసుకున్నాం కాబట్టి 8లో సగము 4 అనమాట. ఆ 4 ఇంచెస్ దగ్గర మనం చిన్న మార్కింగ్ చేసుకొని ఒక చిన్న కట్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం కుట్టేటప్పుడు హైట్ ఎంత కావాలనేది చూసుకొని వేసుకోవచ్చు. మామూలుగా అయితే 3 ఇంచెస్ కానీ 4 ఇంచెస్ కానీ వేసుకుంటే సరిపోద్దండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.